ప్రియమైన దేవుని సంఘానికి వందనాలు. ఈ వీడియోలో మరి ఎవరైతే వీక్షిస్తున్నారో వారికి కూడా ప్రభునామ వందనాలు. ఈ సమయంలో మనం యోహానుకు రాసిన మూడవ పత్రికలో నుండి కొన్ని విషయాలు మనందరం కూడా పరిశీలనగా చూద్దాము. మరి ఎక్కువ విషయాలు కాదు, కానీ ఒక 4 విషయాలు మనం ఇందులోంచి మాట్లాడుకుంటే అర్థవంతంగా ఉంటుంది. చాలా విషయాలు ఉన్నాయి, కానీ అందరికీ అర్థమయ్యే ఒక 4 విషయాలు గాయి కొరకు మనం మాట్లాడుకుందాం. ప్రియులారా, ఇందులో మరి ఈ పత్రిక యోహాను రాసినట్లుగా మనందరికీ సుపరిచితమే, మంచిది ప్రియులారా. అయితే ఇందులో యోహాను ప్రత్యేకించి మరి చాలామంది ఆయన శిష్యులు ఉన్నారు. అయితే వారందరికంటే గాయి ఏదో కొంత ప్రత్యేకమైన వ్యక్తి అన్నట్లుగా ఎవరికి వాడని ఒక పదాన్ని గాయి విషయంలో వారు వాడారు. ఎందుకు అలాగా అని నేను ఆలోచన చేసినప్పుడు గాయిలో కొన్ని ప్రత్యేకమైన విషయాలు మనకి చాలా కొట్టవచ్చినట్లు కనబడతాయి. అదేమిటి అంటే మొదట మనం వచనాన్ని చదువుకుందాము. రెండవ వచనము, మొదటి వచనము, రెండవ వచనము, 4 వచనాలు మనం చదవచ్చు. పెద్దనైనా నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయుకు శుభమని చెప్పి రాయినది. ప్రియుడా, నీవు నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచూ ఉన్నాను. మూడవ వచనం, నీవు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గురించి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని, బహుగా సంతోషించి. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. ప్రియులారా, చాలా అమూల్యమైన విషయాలు ఇక్కడ. ఇంకా పత్రిక అంతా చదవచ్చు, తప్పేమీ కాదు. కానీ కొన్ని విషయాలు నేను చాలా క్లుప్తముగా ఈ విషయాలు నేను మీకు చెప్తాను. ఇక్కడ భక్తుడైనటువంటి యోహాను గారు తన ప్రియుడైన లేక తన సంఘ సభ్యుడైనటువంటి గాయు గారి విషయమై చాలా అమూల్యమైనటువంటి ఆశీర్వాద వచనాన్ని వారు పలుకుతూ ఉన్నారు. చాలా మంచిది. మరి ఎందుకు అంత ప్రత్యేకంగా గాయి విషయంలో ప్రియుడా నువ్వు అన్ని విషయాలలో వర్ధిల్లాలి, నువ్వు సుఖంగా ఉండాలి, సౌఖ్యంగా ఉండాలి అని మరి వారు ఎందుకు అంత పర్టికులర్గా ఆ విషయాలు మాట్లాడుతూ ఉన్నారో మనం గమనిస్తే, గాయిలో ఆయన ఒక ప్రత్యేకమైన ఒక విషయాన్ని గమనించారు. అదేమిటి అంటే, ఏమండి ప్రియులారా, మూడవ వచనంలో చెప్తున్నాడు, నీవు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నావు గనుక. ప్రియులారా, ఈ గాయిలో ఉన్న ఒక ప్రత్యేకమైన స్పెషల్ ఏమిటి అంటే, ఈ రోజున సత్యములో అంటే ఏమిటో తెలియని పరిస్థితుల్లో క్రైస్తవ సంఘము ఉరకలు వేస్తూ ఉంది, వరద ప్రవాహం వల్లే పరుగులు పెడుతూ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే ఒక చర్చికి 1,00,000 మంది, ఒక చర్చికి 50,000 మంది, ఒక చర్చికి 20,000 మంది, ఇలాగా వేల వేల మందిగా వెళ్తూ ఉన్నారు. మంచిదే. కానీ ఏ దైవజనుడైనా ఒక విశ్వాసిని చూసి, ఇదిగో నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు అని చెప్పగలిగినటువంటి సాక్ష్యము మన దగ్గర గనక మనం సంపాదించుకుంటే గనక, ఈ దినాలలో మీకంటే మించిన ఒక విశ్వాసం మరొకరు ఎవరు ఉండరేమో. కారణం ఏంటంటే, ఈ రోజుల్లో చాలా గొప్పవారు అనుకున్న వారిలో కూడా ఇది మనకి కనబడడం లేదు. కారణం ఏంటంటే, సత్యము అనగా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క వాక్యం, వాక్యమే సత్యం. కాబట్టి ఆ వాక్యాన్ని అనుసరించి జీవించేటువంటి ఒక జీవితము గాయలో తన మరి దైవజనుడైనటువంటి యోహాను గారు చూసినప్పుడు, ప్రియుడా నీవు అన్ని విషయాలలో వర్ధిల్లాలి. కారణం ఏంటంటే, నీవు సత్యాన్ని ఎంతో చక్కగా అవలంబిస్తూ ఉన్నావు, నీవు సత్యాన్ని ఎంతో సమర్థవంతముగా దాన్ని నిర్వర్తిస్తూ ఉన్నావు. కాబట్టి నీవు నిర్వర్తించడంలోనే కాదు, నీవు అన్ని విషయాలలో వర్ధిల్లాలి అని అనడంలో మరి మన పితామహుడైనటువంటి అబ్రాహాము గారి యొక్క మాట మరి ఆదికాండం 24 అధ్యాయంలో మరి ప్రియులారా అక్కడ ఒక మాట ఉంటుంది, అబ్రాహాము అన్ని విషయములలో వర్ధిల్లుచుండెను.
బహు వృద్ధాప్యమందు అబ్రహాం అన్ని విషయాలలో వర్ధిల్లుచుండెను. ప్రియులారా, మరి ఇక్కడ కూడా భక్తుడైన యోహాను అంటున్నాడు, నువ్వు అన్ని విషయాలలో వర్ధిల్లాలి ఆయన. కారణం ఏంటంటే నీవు సత్యాన్ని చక్కగా అనుసరించి నడుచుకో. ఒకటి ఆయన చూసింది, రెండు ఆయన విన్నది. ఆయన విన్నది ఏమిటంటే, ఆయన దగ్గరికి కొద్దిమంది సహోదరులు వచ్చారంట. ఆయన దగ్గర మరి కొన్ని దినాలు ఉన్నారేమో. ఆ సహోదరులు ఆయన అంటున్నాడు, నడుచుకొంచున్నావు కనుక సహోదరులు వచ్చి, ఏంటంటే సహోదరులు వచ్చి సత్య ప్రవర్తన గురించి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. ప్రియులారా, ఒకటి ఆయన అనుసరిస్తూ ఉన్నాడు, రెండు అనుసరిస్తున్న ఆ అనుకరణ అనేకులు జీవితాన్ని కదిలిస్తూ ఉంటే, అలా కదిలించబడిన వారు దైవజనుల దగ్గరకు వచ్చి వారు సాక్ష్యం ఇస్తూ ఉంటే, ఆ సాక్ష్యం విన్న దైవజనుడు సంతోషించి, ఎంత గొప్ప భాగ్యం అండి ఇది. ఎంతమంది దైవజనులకు ఎలాంటి భాగ్యం దొరుకుతుందో ఇలా నిజమే కదా. ఇదిగోండి, మీ చర్చికి వచ్చేవాళ్ళు ఎంత యథార్థంగా ప్రవర్తిస్తున్నారు, మీ చర్చికి వచ్చేవాళ్ళు ఎంత సత్య ప్రవర్తనలు అని ఇతరులు చెప్పేటప్పుడు ఆ దైవజనుడికి నిజంగా ఎంత సంతోషం అంటే, ఆ సమయంలో ఒకవేళ ఆయన తన ప్రాణాన్నే ఒకవేళ వదిలేయవలసి వచ్చినా ఒకవేళ వదిలేస్తాడేమో ఆ దైవజనుడు. పిల్లారా, కారణం ఏంటంటే పౌలు అంటాడు, మేము మీకు ప్రాణార్పణముగా పోయబడ్డాము, మేము ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధముగా ఉన్నాము అని. నిజమే, ఒక సత్యము కోసమే యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చి శిలువ మరణం పొందారు. ఆ సత్యం ప్రజలందరూ తెలుసుకోవాలి. కాబట్టి నేనే సత్యం అని చెప్పుకున్నాడు ఆయన. అలాంటి సత్యానికి మనం సాక్షులుగా ఉండకపోతే మరి దేనికి సాక్షులు మనం? ప్రియులారా, తన సాక్ష్యాన్ని బట్టి ప్రియుడా, నువ్వు అన్ని విషయాలలో నువ్వు వర్ధిల్లాలి, సౌఖ్యంగా ఉండాలయ్యా అని ఎంతో చక్కగా దైవజనుడు బ్లెస్ చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు నీకు ఆశీర్వాదం లేదా? నీవు సత్య ప్రవర్తన గలదానివై, సత్య ప్రవర్తన గలవాడివై ఉండు. ప్రభు నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. కారణం ఏంటంటే సత్యము మనుషులను స్వతంత్రులుగా చేస్తుంది. ప్రియులారా, సత్యము మనుషులను స్వతంత్రులుగా చేస్తుంది.
వారిని ఏ పాపము బంధించలేదు. ఆశీర్వాదానికి అడ్డమేమిటి అంటే ప్రభులు వారు అంటారు, ఇదిగో నిన్ను రక్షింపనేరకుండినట్లు నీ పాపములే నా హస్తము కురచ కాదు, కానీ నీ పాపములే అడ్డుగా వచ్చాయని. ఈ రోజున నీ ఆశీర్వాదానికి అడ్డు ఏమిటంటే నీలో ఏదో బలహీనత ఉంటే ఉండుగాక, ఏదైనా ఒక చిన్న పాపం ఉంటే ఉండుగాక, మరి ప్రభు దగ్గర ఒప్పుకొని వాక్యానుసారముగా ఆ సత్యవాక్యాన్ని అనుసరించే వ్యక్తిగా నీవు గనక మరి నిలవబడితే, ప్రభు కోసం నువ్వు నడవగలిగితే, ప్రియ మరి దేవుని జనాంగమా, మరి నీవు కూడా గాయి వర్ధిల్లినట్లుగా, గాయి సుఖముగా సౌఖ్యముగా ఆశీర్వాదాలు పొందినట్లుగా నీవు కూడా ఈ లోకంలో అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలకి వారసురాలు వారసులు అవుతావు. మూడవదిగా, మొదటిగా సత్యము సత్య ప్రకారంగా నడుచుకున్నవాడు, రెండవదిగా సత్యము సాక్ష్యము పొందినవాడు, మూడవదిగా ప్రియులారా మరి ఆయన అనేకుల్ని మరి ఆతిథ్యం ఇచ్చి ప్రియులారా అనేకులకి ఆయన ఆతిథ్యం ఇచ్చాడంట. ఇదిగో ఆయన అంటాడు, వారు 6వ వచనం, వారు నీ ప్రేమను గురించి సంఘము ఎదుట సాక్ష్యం ఇచ్చారు. వారు నీ ప్రేమను గురించి సంఘము ఎదుట సాక్ష్యం ఇచ్చారు. ప్రియులారా, మరి అనేకుల్ని తన వద్దకు చేర్చుకొని మరి వారిని ఎంతో ప్రేమతో ఆతిథ్యం ఇచ్చి, ఎంతో ప్రేమతో వారికి చక్కటి అనేకమైనటువంటి వారి యొక్క మరి ఆహారమే పెట్టాడు, మరి వస్త్రమే ఇచ్చాడు, మరి ఆ యొక్క సౌకర్యాలే సమకూర్చాడు, తను చేయగలిగినంతా కూడా చేశాడు. కారణం ఏంటంటే వాక్యమే సత్యము కదా. మరి వాక్యం చెప్తూ ఉంది, ఏమని చెప్తుంది అంటే, వాక్యం ఏమని చెప్తుంది అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనములో ప్రియులారా చాలా అమూల్యమైన మాట అక్కడ మనకుంది. సహోదరులారా, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుకకే దేవదూతలకు ఆతిథ్యము చేశారు. ఎరుకకే ప్రియులారా. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఇదిగో ఎవరైతే వస్త్రము లేని వారికి వస్త్రం ఇస్తారో, ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇస్తారో, అది వారికి కాదు, నాకు చేసినట్లే, నాకు చేసినట్లే. ఎంత గొప్ప మాట ఇది ప్రియులారా. ఈ రోజున మరి మనకు కలిగిన దాంట్లో కొంత మరి సంఘంలో సహోదరి ఎవరైనా ఒకవేళ ఒంట్లో బాగోలేదేమో, సహోదరుడికి ఎవరికైనా ఒకవేళ ఇంట్లో ఇరుకులో ఇబ్బందులు ఉన్నారేమో, సహోదరులు ఎవరైనా ఒకవేళ బలహీనులుగా ఉన్నారేమో, నీకు తోచినది ప్రార్థనే చేస్తావు, సహాయమే చేస్తావు, ఏది నీకు తోస్తే అది నువ్వు చేయగలిగిన రోజున మరి దేవుని సన్నిధిలో ఆయన అంటున్నాడు, ప్రియుడా నీవు అన్ని విషయములలో వర్ధిల్లాలి. కారణం ఏంటంటే ఇచ్చే చెయ్యి ఎప్పుడు ప్రియులారా అది ముందుకు వెళ్తూనే ఉండాలి. కాబట్టి ఈ రోజున ఇదిగో దేవుని యొక్క సన్నిధిలో వర్ధిల్లువారిగా మనం ఉండాలి అంటే ప్రియులారా మనం ఇచ్చేవారముగా ఉండాలి. ఒక దైవజనుడు అన్నాడు, ఇవ్వడం కూడా దేవుని కృప. ఎవరికైనా మనం ఆతిథ్యం ఇచ్చామా అది దేవుని కృపయే, కృప వలనే, కృప వలనే. కాబట్టి ప్రియుల ఈ రోజున మరి మూడవదిగా ఆతిథ్యం ఇచ్చే వ్యక్తులముగా మనము ఉండాలి. ఆతిథ్యం ఇచ్చే వ్యక్తులుగా మనం ఉండాలి. అంతేకాదు ప్రియులారా, మరి నాలుగవదిగా ప్రియులారా మనము ఇలా చేయడం వలన ఆయన అంటున్నాడు సహకారులు. నాలుగవది ఎవరంటే 8వ వచనం, మనము సత్యమునకు సహకారులు మగునట్లు అట్టి వారికి ఉపకారము చేయ బద్ధులమై ఉన్నాం. ప్రియులారా, ఏదైతే ఒక సత్యమైన సేవ ఒక దైవజనులు ఎవరైనా చేస్తూ ఉంటే ప్రియులారా ఆ సేవకు మనం సహకారులుగా, సువార్తలో మనం సహకారులుగా, ప్రియులారా అనేకమైన ప్రార్థన సహవాసాల్లో మనం సహకారులంగా, మరి అనేక విషయాలలో మనం సహకారులుగా, సంఘపక్షముగా, సత్యము పక్షముగా మనం నిలబడినప్పుడు అక్కడ అంటున్నాడు మనం సత్యమునకు సహకారులము. ఏమండి? ఇలా సహకారులుగా మనం ఎప్పుడైతే ఉంటామో పిల్లారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చాలా అమూల్యమైన మాట పౌలు గారు మరి వారు తెలియజేస్తూ ఉన్నారు. ఏమన్నాడంటే ఆయన, ఇదిగో ఎవరైతే మరి సత్యము కొరకు సహకారులుగా ఉన్నారో పిల్లారా చూడండి చూడండి ఆయన అంటాడు, అవును 4వ అధ్యాయం ఫిలిప్పీయులకు రాసిన 4వ అధ్యాయం 3వ వచనం, అవును నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో మాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొంచు. ఈ సహకారుల పేర్లు జీవగ్రంథములో రాయబడి ఉన్నవి. ఇట్లా ఈ రోజున మనం చేసే సువార్త కావచ్చు, మనం చేసే ప్రార్థన కావచ్చు, మనం చేసే పరిచర్య కావచ్చు, మనం చేసే సహాయం కావచ్చు, అంటే మనం చూపే ప్రేమ కావచ్చు, అది ఏదైనా దేవుని నామం పేరట మీరు చేస్తున్నారు కాబట్టి ప్రియులారా, క్రీస్తు యేసునందు పడిన ప్రయాస ఎన్నడూ వ్యర్థం కాదు ప్రియులారా. ఈ లోకంలో సొలొమోను అంటాడు, వ్యర్థం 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 అని. కానీ కారణం ఏంటంటే ఈ లోకంలో అన్నీ తన కోసమే చేసుకున్నాడు కాబట్టి అన్నీ వ్యర్థమైపోయాయి. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రభు నామం పేరట నువ్వు చేస్తావో క్రీస్తు యేసునందు పడిన ప్రయాస ఏది కూడా వ్యర్థం కాదు. కాబట్టి ఆయన సత్యములో నడుచుకున్నాడు, సత్య సాక్ష్యాన్ని పొందుకున్నాడు. ఆ సత్య వాక్యాన్ని ప్రకటించే వారి కొరకు తనకున్న సహకారాన్ని అందించాడు, ఆతిథ్యమిచ్చాడు. అంతేకాదు ప్రియులారా, ఆ సంఘములో దైవజనుడికి, సంఘానికి, సమాజానికి ఎంతో సహకారిగా ఉన్నాడు. కాబట్టి దైవజనుడైనటువంటి యోహాను గారు అంటున్నాడు, ప్రియుడా గాయి, ప్రియుడా, నువ్వు అన్ని విషయాలలో వర్ధిల్లాలని నేను ప్రార్థన చేస్తాను. కాబట్టి ఈ రకంగా మనం కూడా ప్రవర్తిస్తే ఒకవేళ మనుషులు మన కోసం ప్రార్థన చేయకపోయినా మన ప్రధాన యాజకుడు తండ్రి కుడిపార్శ్వన కూర్చున్న మన యేసు నీ కోసం నా కోసం అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన నమ్మదగిన దేవుడు, తప్పకుండా నిన్ను నన్ను కూడా వర్ధిల్లింపచేసే దేవుడు ఆయన. కాబట్టి ఈ మాటలు మరి మీ హృదయాల్లో చేర్చుకొని ఇలాంటి వాక్యానుసారమైన జీవితాలు మీరు జీవిస్తారని ప్రభునామం పేరిట మీ అందరికీ తెలియజేస్తూ చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఎవరైతే ఈ లేఖనాల్ని వారు చూసి మరి నాయన విని అయ్యా వారి హృదయాల్లో చేర్చుకున్నారో వారందరినీ కూడా గాయిని ఆశీర్వదించిన మీ హస్తము, గాయిని వర్ధిలింపజేసిన మీ హస్తము ప్రభా, ప్రజలను కూడా మీరు వర్ధిలింపచేయమని యేసుక్రీస్తు ప్రభువు వారి నామం పేరట అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.